నమస్కారం అందరికీ, welcome back to our channel Sweet Ooru Basha. మమ్మల్ని అయితే చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తారు. ఇలా మాకైతే చాలా ఆనందంగా అనిపించింది. ఇక నిన్న మొన్న చేసిన వీడియోకి అయితే మంచిగా సపోర్ట్ ఇచ్చిర్రు. ఇక మీకు ఎట్లా thanks చెప్పాలో అస్సలు అర్థమైతలేదు. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండుర్రి. మీకోసం మంచి మంచి వీడియోలు ఇస్తారని ట్రై చేస్తాము. ఇక కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరులా. కింద ఉన్న గంట సింబల్ వస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్ లోకి వస్తుంది. అప్పుల్లా నిన్న చేసిన వీడియోకి అయితే మస్తు అంటే మస్తు సపోర్ట్ ఇచ్చారు. మంచిగా లైకులు కొట్టిరు, మంచి కామెంట్లు పెట్టిరు. ఇక అదే నిన్నటి వీడియో ఏంటంటే అక్క మొగన్ మీద మనసు పడితే ఎట్లుంటది అనేది ఒక్క వీడియో పెట్టినాము. ఇక పార్ట్ 1 లాగా ఇట్లా సిరీస్ లాగా ఏం తీసుకురావద్దు అనుకున్నాం, కానీ మనోళ్ళు చాలా మంది పార్ట్ 2 కంటిన్యూషన్ తీసుకురారు. పెంటక్క చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది, ఏం కాదు పెట్టండి, ఒక పార్ట్ 2 పెట్టండి, మాకు ఇంట్రెస్ట్ అనిపిస్తే ఇంకో పార్ట్ 3 అట్లా కంటిన్యూషన్ చేయండి అని కామెంట్ చేశారు. కాబట్టి మీకోసం తీసుకొచ్చినాము. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అమ్మా నువ్వు ఒక్కదానివే ఉన్నావా అని ఒకదానివే చేస్తున్నావా? ఈ చెల్లె గిట్ల నీ దగ్గరనే ఉందేమో, అదో ఇదో పనిలో సాయం చేస్తుందేమో అనుకున్నా. ఇక లేనట్టుందిగా, ఎక్కడ పోయింది ఇది? ఏ కాలమై నేను దోలాడుతున్నా ఏడ కనిపిస్తలేదు. కాదే నేను అప్పుడే చెప్పిన అమ్మ దగ్గర జర చేతి కింద ఉండిపోబుజ్జి, అదో ఇదో పని చేస్తే జర ఆసరున్నట్టుంటది, అమ్మ పానం ముందే మంచిగా ఉండదని మరీ మరీ చెప్పిన దానికి అన్ని పని దొంగ శాతం తీస్తుందేమి అది. కాదు పెళ్లి కాకముందు కంటే పోనీతి పోనీతి ఇక చిన్నది ఏం తెలుసా అని ఊరుకున్నాము. ఇప్పుడు పెళ్ళి అయినాక ఇట్లా గట్ల చేస్తుందేమి, ఏమనాలి చెప్పు దాన్ని. ఎక్కడ తిరగబోయిందో, ఎవరితో ముచ్చట పెడుతుందో. ఇక ఎందుకు తీ బిడ్డ, ఇక మీకెందుకు బాధ, నేను ఒకదాన్ని చేసుకుంటా, ఏం పనమ్మా ఈ పని. ఇక మీరైతే ఇక స్నానం చేసుకుని తయారు కాపోర్రి, అదో ఇదో పని నేను చేసుకుంటా గానీ మీ అత్తగారింటి కాడ చేసి చేసి వస్తారు. మళ్ళీ ఈడ చేయాలంటే మీకు ఇట్లా శాతన కావాలి కదా బిడ్డ. ఈ నీకంటే అలవాటు, ఆడ చేస్తావు ఈడ చేస్తావు. ఈ చెల్లెకు పానం శాత కాదో ఏమో పని దొంగ శాతం చేస్తుంది. ఆమె గురించి తెలిసినాక ఇట్లా అట్లా మాట్లాడతావేం బిడ్డ. సరే సరే చెల్లి ఏడుందో చూసి దబదబ తానం చేసి తయారు కాపోరి, గుడి దాకా పోయేద్దాము. అరే కాదమ్మా, అది పెళ్లి కాకముందు అంటే ఇక పోనీ పోనీ అనుకున్నదాన్ని ఇప్పుడు పెళ్లి అయినాక ఇట్లా లంటి శాతం చేసింది అనుకో నాకు కోపం వస్తుంది. ఏ మా అమ్మ ఎన్ని దినాల సంది ఒకతే వేసుకుంటది, ఇక ఇప్పుడన్నా ఇంటికి పోయినాక అమ్మకు సాయం చేయాలని ఇంత నన్ను ఉండదా అనే దానికి ఏమైనా తిరుగుతుంది, ఊరోళ్ళందరూ ముసలు అడుచుకొని వస్తుంది. నాకు దాన్ని చూస్తే కోపం వస్తుందమ్మా, ఏం అనాలో అర్థమైతలేదు. కానీ ఏ పాపం మొగడే మంచోడు కాదు, ఇక దాన్ని అనుడు ఎందుకు, ఈ ఇంటికాడ ఇట్లా మొగని గురించి బాధపడుతుందని ఏం అనుకుంటూకుంటమ్మా. నిజంగా అవి వేసే శాతం చూస్తే నాకైతే మస్తు కోపం వస్తుంది తెలుసా. సరే సరే చూడిపోయేడుందో. అయ్యో ఏరీళ్ళు ఎక్కడ వేరు, సోపలు ఇట్లా లేనట్టు. ఇది ఎక్కడ పోతక్కనే పోతుంది, దీనికి పని మీద ఇంత చింత లేదు. అరే మా అమ్మ ఒకతే వేసుకుంటది ఇన్ని దినాల సంది, ఇక ఇప్పుడు మేము వచ్చినాక మా అమ్మకి ఆసరైతే బాగుంటుంది, ఇంత నన్ను చింత లేకుండా ఏడ ముచ్చట పెట్టుకుంటూ కూర్చుందో ఏమో. ఏమనంటే కష్టం, మళ్ళీ నా మీదనే వాడు ఏడుస్తావు, నా ఉసిరే పోసుకుంటావు అని ఇక అయ్యాక వచ్చిరాని మాటలు మొత్తుకుంటది. ఎక్కడ పోయిందో కవిత, ఓ కవిత, కవిత, నిన్నే పిలిచేది, ఏడున్నావు? ఏరి ఏడ కనిపిస్తలేదు. అవును, ఈయనెక్కడ పోయిండు? ఈయన సోఫాలో కూర్చుట పోయిరా పోవే అని అన్నాడు. ఎక్కడ పోయిండో మరి ఇద్దరు ఏమైనా బయట కూర్చొని మాట్లాడుకుంటారా? ఏది చూసొస్తా.
అదే నీ మొగడు గిసొంటి డ్రెస్సులు వేసుకుంటే ఏమనడా అని బాగానే వేసుకుంటావు. ఓయమ్మో, మీ అక్క ఒక్కనాడు పెళ్ళైన కొత్తలో ఒక్క డ్రెస్ వేసుకుంది. ఇక నాకు నచ్చలేదే, నువ్వు మళ్ళా డ్రెస్సులో కనిపించకు అని ఒక్క మాట చెప్పిన. ఇక పాపం ఎందుకు అనాలి కానీ నా మాటకు ఎదురు జవాబు ఇవ్వకుండా అప్పటి సంది డ్రెస్సులు వేస్తలేదే. ఇక నీకు బాగానే కొడతాయి కానీ మీ అక్కకు అంత బాగా కొట్టలేదే నాకు. నీకు బాగానే కొడతాయి కానీ అయినా నీ మొగడు బాగానే ఒప్పుకునే మీ డ్రెస్సులు వేసుకుంటందుకు.
ఆయనదేముందయ్యా ఒప్పుకుంటందుకు, చీరలు ఇప్పించేంత సోమత లేక ఏది వేసుకున్నా మూసుకొని ఉంటాడు. ఓ ఆయనకంత సీన్ ఉన్నది, ఇది మంచిగా లేదు, అది వేసుకోవద్దు ఇది వేసుకోవద్దు అని కండిషన్ పెట్టుకుంటే ఓయమ్మో ఇంకెంత కష్టం ఉండును ఆయన గురించి. ఆయనకు తాగుతందుకు ఊరు తిరిగి వస్తానికే టైం సరిపోదు బావా. ఇక నా గురించి ఏం పట్టించుకుంటాడు చెప్పు. ఏమో ఆయనకు అంత సోయింట బాగానే పెళ్ళం మీద. ఇక అది మంచిగా లేదు ఇది మంచిగా లేదు అంటే మరి ఆ సిరిప్పి ఈ సిరిప్పి అని ఆయన ఇంట పడతాని మూసుకొని ఉంటాడు బావా, నీ లెక్క కాదు ఆయన. ఇక నువ్వంటే మా అక్కకు నచ్చిన చీర ఇప్పిస్తావు, నచ్చిన బట్టలు ఇప్పిస్తావు, అన్ని ఇప్పిస్తావు. నాకెవరు రయ్యా ఇప్పిస్తందుకు? ఏదో ఒకటి సర్దుకొని పోవాలి.
అవునే, నిజంగా మీ అక్కకు నచ్చిన చీర ఇప్పిస్తానే నేను. వారం వారము మా ఊర్లోకి ఒకడు బండి మీద వస్తాడు, పట్టు చీరలు ఏమేమో అనుకుంటూ వస్తాడు. ఇక ఆయన దగ్గర బట్టలు బాగుంటాయంట, ఒక చీర ఇప్పియవా అని అడుగుతుంది వారం వారము. నాది ఆదివారం బిల్లు పడుతుంది, ఆడు మంగళవారము ఏమో వస్తాడు. ఈ ఒక చీర తీసుకోవే అని వారం వారం చీర ఇప్పిస్తా. మొన్న పోయిన వారం ఏమన్నా మీ చెల్లె కొత్తగా పెళ్ళి అయింది కానీ మరి తీసుకురాని అంటున్నావు, మాకు సృష్టి ఉందని తీసుకురాని అంటున్నావు, మరి అదే ఒక చీర ఇప్పియరాదే, పండుగ పోతున్నాగా నువ్వు మీ చెల్లి సేమ్ తీసుకోరంటే అది చీరలు కట్టది, ఏమైనా డ్రెస్సులే ఇస్తుంది, డ్రెస్సులకు పైసలు ఇద్దు తీ అని అన్నది. ఇక నేను గట్టిగా అరే నువ్వు తీసుకున్నాక దానికి ఎందుకు తీసుకోవు అంటే మళ్ళీ ఏమైనా అనుకోగల అని సప్పు చేయటూకున్ననే. మరి నేను సాటంగా పైసలు ఇస్తా, నీకు నచ్చిన చీరలు తీసుకోపోవే, నీకు నచ్చిన డ్రెస్సులన్నా సరే చీరలన్నా సరే నీకు ఏ కట్టినా బాగానే ఉంటాయి.
సరే సరే తీసుకుంటా గాని కాదు, గా పాసు మల్లోని నాకు ఇట్లా ఇచ్చి తలగబెట్టిర్రు, గానికి ఇట్లా అంట పెట్టిర్రయ్యా నన్ను, నాకు ఏం అర్థమైతలేదు. కాదు నువ్వు మా అక్కకు పిల్లలు అయితలేరు, పానం బాగుండదు అన్నప్పుడు నన్ను చేసుకుంటే కాదా? నీకు నాకు ఇష్టమే ఉండే. ఇక మా నాయనతో రెండు మాటలు చెప్తే మా నాయననే కరిగిపోయి ఇక చుట్టాల కాళ్ళకు ఆయన నేను నచ్చ చెప్తుగా. నువ్వు గింత దగ్గరకు వచ్చినాక తీరంత అయిపోయినాక నాకు ఇష్టం ఉండే నేను నీ మీద చేసుకుంటే బాగుండే అని గిసొంటి మాటలు మాట్లాడితే ఎవరు పట్టించుకుంటారు చెప్పు. ఇక మావోని చూసుటైతే నాకు ఒక రేంజ్ అవుతుంది కోపం, ఒక రేంజ్ వస్తుంది కానీ ఏం అనలేకపోతున్నా బావా. అసంటోడు పనిచేతగానుడు అని ఇంత దమ్ము లేదంటే కాదు. ఆడదాని లెక్క రోజు ఇంట్లో వంట ఎట్లకైనా వస్తుంది బావా చెప్పు, నాకు అర్థం కాదు. నువ్వు గంట మంచి ఆస్తి ఉన్నాక ఇట్లా రోజు పని పోకుంటుంటావా ఇంటికాడ? మరి ఆయనకి ఏం గతి లేదు. రోజు పని పోమంటే ఏ జాడనే పోయి నీకేమైనా ఖర్చులు కావాలంటే చెప్పు ఇస్తా గానీ అని అంటాడు బాబుతో. ఆడు తాగుతాడు పాడయ్యిండు, ఏమైనా రోజు తాగొస్తాడు, అక్కడి పిక్కరు లేను లేక పంతాడు బావా. ఏం చెప్పాలి చెప్పాను గురించి గసంటోనికి జిరాలుగా పెట్టింది నన్ను.
అవునే, నేను గిట్ల అన్ననే ఆఖరికి. ఇక నేను పిల్లగాని చూస్తప్పుడు నేనేదో పని మీద ఉండి నేను పోలేదు, నేను పిల్లగాని చూస్తానికి పోలేదు. ఇక తర్వాత ఎంగేజ్మెంట్ అయినాక మీ అక్కతో అన్న అనుకుంటా ఒక రోజు, ఏమైంది మీ అయ్య ఉండి ఉండి కిన్ని తినాలి ఆపి ఆపి గసొంటి సంబంధం చూసిండు, ఏమన్నా సెట్ అయిందా అనే వాళ్ళకు? మీ చెల్లెనేమో అంత అందంగా ఉంటది, కానికిచ్చి తలగ పెడుతురు పాపం, ఆ పోడిదంతా ఆగం చేస్తుర్రు అంటే, ఆ ఏదో ఒకటి తీయి మంచి గుర్రంట, ఒకడే అన్నదమ్ముడు అంట, అన్నదమ్ముడు అన్నదమ్ముడు ఎవ్వరు లేరంట, ఒకడేనంట, ఏమైతుంది ఎట్లుంటే ఇవాళ తల్లి గట్టిన తండ్రి గట్టిన వాళ్ళే చూసుకుంటారు తీయి, ఏమైతుంది నీకెందుకు అంత బాధ అని అన్నదే. కాదే మీ అక్కకు నిజంగా మన మీద డౌట్ ఉంది, ఇంకే పాటు ఇష్టం ఉన్నట్టుంది, దబదబ పెళ్లి చేస్తే అయిపోతుంది మా చెల్లెది అనుకున్నట్టుంది. అందుకే నేను మన మాట అంటే అయ్యో ఏదో ఒక సంబంధం తీపోతే పోని ఏమైతుంది ఎవడో ఒకడు అని గట్ల కవర్ చేసుకుంటూ వచ్చింది. నాకు ఇప్పుడు అర్థమవుతుంది దానికి ఏ పాటు డౌట్ వచ్చినట్టుంది మన మీద, అందుకే గట్ల మాట్లాడింది.
అవును బావా, నువ్వు అన్నది కరెక్టే. నాకు ఇట్లా మస్తు సార్లు అనిపించింది. ఇక మా అక్కకు మస్తు డౌట్ వచ్చింది మన మీద. పెళ్లి కాక ముందుకు ఏమన్నదంటే, ఆమె పెళ్ళైన కొత్తలో నీతో క్లోజ్గా ఉన్నప్పుడు ఏంది నువ్వు కొత్త బావతో నీకు అంత క్లోజ్గా ఉంటావు, ఏమనుకుంటాడు, ఆ నీకు పెళ్ళి అయినాక ఆయనతో ఉంటే బాగుంటుందా, ఈయనతో అట్లా ఉండకు అని సీరియస్ అయింది బావ ఒకనాడు. ఇక అప్పుడే అనుకున్నా, అమ్మో మా అక్క ఏమనుకుంటుందో నా గురించి మా బావతో మాట్లాడుతున్నందుకు అని అనుకున్నా. నిజమే.
ఇక ఎవరికైనా అనిపించదా అని చెప్పు. ఇక నీకు నాకేమో ఇష్టం ఉండే ఎవరికైనా చెప్తే అర్థం చేసుకుంటారా చెప్పు మన బాధ. ఇక నీకేమో సరే మంచి సంబంధము అన్నిందాలు ఉన్నోడు మంచిగా చూసుకుంటోడు దొరికినుంటే నా గిట నిమ్మల ముందునే ఇక మా మరదలు నేను ఎందుకు దూరం చేసుకున్నా అని మస్తు సార్లు బాధ అనిపిస్తుంది. ఒకనే కూర్చొని ఆలోచించుకుంటా కూర్చుంటా. ఇక మీ అక్కనేమో నీ గురించి తీస్తే దానికి బగ్గునమంతది, ఎందుకు ఏమైనా మా చెల్లె గురించే తీస్తావు, ఆ దానికి పెళ్ళై నిమ్మలంగా పోయింది, దాని గురించి ఎందుకు పట్టించుకుంటున్నావు, ఆ దాని చావదేమో చస్తది అని సీరియస్ అయింది. మొన్న ఒకనాడు నాకు కోపం వచ్చింది, ఏంది నోటికి ఎట్లొస్తే అట్లా మాట్లాడుతున్నావు నీ చెల్లె గురించి, అది నీకు ఎన్ని గణమని చేయలేదే పెళ్లి కాకముందుకు, మీ అమ్మకు శాత కాకుంటే అంత పని చేసి పెట్టేది మీ చెల్లె, ఎందుకే దాని గురించి గంత ఇట్లా హీనంగా మాట్లాడుతున్నావు అని మస్తుగానే సీరియస్ అయింది. నాకు కోపం వచ్చింది మళ్ళా. మీ అక్క గుణము ఒక్కొక్కసారి మంచిగానే ఉంటది కానీ ఈ ఒక్కొక్కసారి ఏం రోగం పుడుతుందో అని తిర్రి శాతలు చేస్తుంది. అందుకే నాకు తిక్క కోపం వస్తుంది. మంచిగా ఉంటే దానంత మంచిదే ఉండదు కానీ నీ గురించి తీస్తే దానికి వస్తదే ఉరికొస్తది ఆ కోపం. ఎట్లకించి వస్తుందో ఏమో నాకు అర్థం కాదు.
అవునవును బావా, నిజంగానే నేను అంటేనే రైసది మా అక్క అంటే మామూలుగా మంచిగానే ఉంటది కానీ నీ దగ్గరకు వచ్చేసరికి, నీ విషయం దగ్గరకు వచ్చేసరికి నా మీద సీరియస్ అయ్యే మాట్లాడుతుంది. ఇప్పటిదాకా మనము బయట కూర్చొని మాట్లాడుకుంటే మనల్ని తొంగి తొంగి చూస్తుంది, ఏం మాట్లాడుకుంటారో ఏం కథనో అని అనుకున్నట్టుంది. ఇక మనం లేని ఇంటికాడ మరి ఎంత దోలాడుతుందో బావా. ఇక అందరూ గుడికాడికి పోతామన్నారు, మరి పొయ్యిరో లేదో. అమ్మ దగ్గర అదో ఇదో పని చేతి కింద చేయిపోవే అని అన్నది. సరే అక్క చేస్తది అని నేను లోపలికి వచ్చిన, ఇక అట్నే మర్చిపోయి ఈడికి వచ్చినాం బావా. ఎంత దోలాడుతుందో ఏం కథనో, ఇంట్లోనే ఊర్రు అనుకోని.
అరే వచ్చింది యాదిలోనే ఉందిగా.
అరే గీడున్నారు మీ ఇద్దరు. కాదు ఏ కాలమై నేను ఒకటే మొత్తుకుంటున్నా ఇంట్లో, కవిత నీకు సిగ్గు శరం ఏం లేదా అని. కాదు ఇంట్లో గంత పనిష్ పెట్టుకొని గీడ చెట్టు కింద కూర్చొని బాగా మాట్లాడుకుంటున్నారు అమ్మ బావ నువ్వు. అరే ఏం చేయాలక్క, ఇంట్లోండి కోపం వస్తుంది. అమ్మ దగ్గరికి చేతి కింద పని చేయపో అని పంపించిన బాగానే ఉంది కానీ ఏం పని లేదంట, నేను చేసుకుంటా పో బిడ్డ అంటే ఇక సపదాక ఏం టైం పాస్ అయితలేదు. ఇక నా మొగడేమో ఏడుండో ఏమో, ఇవాళ మేనత్త బిడ్డ ఉంది ఈ ఊర్లో, ఇక ఆమె దగ్గర పోయిండేమో మాట్లాడనీకి వస్తాందుకు. ఇక వస్తలేడు. నేను స్నానం గిట్ల చేసుకుందాం అనుకున్నా కానీ ఇప్పుడే పోతారు గుడి కానీ ఇక బావ ఈడ కూర్చుంటే ఇక అట్లకైనా పోతుంటే ఈడ కూర్చొని మాట్లాడుతున్నాం అక్క. ఎందుకు ఏమైంది అట్లా సీరియస్ అవుతున్నావేవే? సీరియస్ ఏడైతుందనే కాదు, ఇంట్లో గంట పని పెట్టుకొని పండుగ నాడు కాదు మనం ఇన్ని దినాల సందంటే ఒకతే మన అమ్మ ఇంట్లో పని అంతా చేసుకుంటది, అంతా ఒకతే చేసుకుంటది. ఇప్పుడు పండుగ పిలిచినప్పుడు అన్న వచ్చి అరే మా అమ్మ రోజంతా చేసుకుంటది, ఇప్పుడన్నా అమ్మ చేతి కింద అదో ఇదో పని సాయం చేస్తానికి ఇంత నన్ను చింతున్నాదే నీకు ఏమన్నా అంటే కష్టం గాని కాదయ్యా నీకన్నా ఏం పని లేదా? ఎప్పుడు ఈ ఇంటికి వస్తే చాలు దాంతో ముచ్చట పెడతానికే టైం సరిపోదు నీకు. ఏముంటది అంతగానో ముచ్చట పెట్టుకుంటారు బావ మరదళ్ళు. కాదు ఇప్పుడు గిట్టనే కూర్చున్నప్పుడు దాని మొగడు వస్తే ఏమైనా ఇజ్జత్ ఉంటదా? దాన్ని కొట్టి కొట్టి పెడతాడు, ముందే ఆడు మంచోడు కాదు. గంతగానం ఆలోచన లేకుంటే ఎట్లుంటావయ్యా నాకు అర్థం కాదు. ఏముంటది గంత ముచ్చట పెడతానికి? ఏమైనా దాని చెవులోనే కొరుక్కుంటా కూర్చుంటావు.
ఏ నేనేమంటున్నానే, ఇక చాలా రోజులు అవుతుంది మా మరదలతో మాట్లాడగా, ఇంట్లో ఉబ్బరిస్తుంది దానికి చెట్టు కాడ కూర్చొని మాట్లాడుకుంటున్నామే. ఏమైతే గట్ల కయ్యా కయ్యా మొత్తుకుంటావు?
నేను మంచిగా చెప్పినా నీకు కయ్యా కయ్యా మొత్తుకున్నట్టే అనిపిస్తుంది కానీ నేను అట్లా అంటలేను, మీరు మాట్లాడుకుంటే తప్పేం లేదు. కానీ ఇప్పుడు గిట్ల నడి రోడ్లో కూర్చొని చెట్టు కింద మాట్లాడుకుంటారు. దాని మొగడు సడన్ గా వచ్చి ఏమైంది నీకు, ఏం పని లేదా, ఆయనతో మాట్లాడుతున్నావు, అంత పని ఏముందే, మీ బావతో మాట్లాడుతున్నావు అని ఇంటికి పోయినా ఇయ్యరమై రుతుకుతే ఏమనికి చెప్పు బాధ.
ఆ సరే మాట్లాడుకోర్రి, ఇంట్లో వరకు ఇంట్లో కూర్చొని ఇక ఇంట్లో మాట్లాడుకుంటే ఏమనిపించదు. ఇట్లా బజార్లో వచ్చి మాట్లాడితే వాళ్ళు ఇల్లు చూస్తోళ్ళు పోతోళ్ళు ఏమనుకుంటారు చెప్పు. ఓయమ్మో దీనికి మొన్ననే పెళ్ళయింది, మొగంతో ఉండక ఆమె బావతో కూర్చొని మాట్లాడుకుంటుంది చూడడానికి గలీజ్గా చెప్పుకోరా. ఇంత నన్ను ఆలోచన లేకుండా మాట్లాడతావేందయ్యా నువ్వు గిట్లా? దానికంటే తెలివి లేదు, తెలివి తప్పింది అనుకో, నీకేమైంది ఆ తెలివి పాడుగాను? కాదక్క నువ్వు మొత్తమే గిట్లా చేస్తావు, నన్ను బావనంటే అస్సలు ఐసావు నువ్వు, నేను అప్పటి సంధి చూస్తున్నా. కాదు వేరే టైం మా అక్క మొగడితోనే నేను అదో ఇదో ముచ్చట్లు ఆపదలు సాపదలు మాట్లాడుకుంటాం ఇద్దరు, గల్ల తప్పేముంది? ఎవడమ్మా అనుకునేటోడు ఇక ఆడు తాగుబోతాడు, ఆడు చక్కగా ఉంటే నాకెందుకు వచ్చి బాధ? ఏ నువ్వేమనంటే గిట్లా సీరియస్ అయితే తల్లి, నాకు అందుకే బావతో మాట్లాడాలంటేనే ఇక భయం భయం అవుతుంది. నేను ఇప్పటిదాకా అన్న నీతో మాట్లాడితే అక్క తిడుతుంది బావ, నేను మాట్లాడను అంటే, అరే గండ్లేముంది మరదలతో మాట్లాడుతున్నా అనుకో మీ అక్క ఏమనుకో దాదా కూర్చొని మాట్లాడుదురా అని బావనే పిలిచిండు. యోగి ఇప్పుడు చూడు నువ్వేమో గట్ల సీరియస్ అవుతున్నావు, మేము ఏమేమి ముచ్చట్లు మాట్లాడుకుంటున్నాము, ఎప్పుడు అట్లనే చేస్తావు అక్క నువ్వు? నేను పెళ్లి కాక ముందు సంధి చూస్తున్నా, ఎప్పుడు బావ నేను ఒక దగ్గర కూర్చుంటే చాలు నీకు సుర్రున సూరు అందుకుంటావు నువ్వు, ఎందుకో ఏమో మరి. సరే సరే ఏవో బాగానే మాటలు వస్తున్నాయి, ఇట్లా నడి రోడ్లో కూర్చొని బాజార్లో కూర్చొని కూర్చుంటే మాటలు మాట్లాడితే బాగుండదు. కానీ పండుగ పూటకు ఎవ్వరు ఇళ్ళ పిల్లలు లేకుండా అందరు గుడికాడికి పోయి రేసి తప్పిందానా నడువు. సరే అమ్మ కింద సాయం చేయకున్నా సరే కానీ తానమంటే చేసుకుంది రావే, స్నానం చేసుకోపోరు బిడ్డ నువ్వు చెల్లె, ఇక్కడ పోయిందో ఏం కథను అంటే ఇక చూద్దామని గీటెంకాలు వస్తే నువ్వు గీడ కూర్చొని ముచ్చట పెట్టుకుంటా కూర్చుర్రే, నేను ఏమనాలి చెప్పు. కాదు బావా నువ్వు వచ్చింది దీంతో ముచ్చట పెడతానికేనా చెప్పు, బట్లాడి బట్లాడి తీసుకొచ్చిన, ఏ ఇది వస్తుందో రాదో అనుకున్నా కానీ ఇది బాగానే వచ్చింది నీ జంటకు, ఈ ఇద్దరు బాగానే జరిగిరు అయ్యా ముచ్చటకు, ఏమనంటే కష్టం మిమ్మల్ని.
సరే పావేమ్మా, ఇది కయ్యా కయ్యా గిట్లనే మొత్తుకుంటది. నిమ్మలంగా ఇంతసేపు పోయి తానం గిట్ల చేసుకొని గుడికి పోయి వద్దాం పావే. ఓయమ్మ దీంతో పెద్ద లొల్లొచ్చి పడ్డదేమే మనకు.
ఎక్కడ పోయిర్రా అందరూ? అందరికందరు పోయిర్రు. కూతలేసి వేసి నా నోరంతా గుంజుతుందమ్మా. సరిత కవిత అని ఒకటే కూతలేసినా ఎక్కడ పోయిరమ్మా? పనంతా తీరింది, దబదబ తానం చేసుకుంటారేమో అనుకుంటే ఊరందరు గుడికాడికి పోవచ్చు. మనమేమో ఎప్పుడు లేట్ అవుతుంది, పని ఎంత దబ్బున తీర్పుకుందామన్నా ఇదే టైం అవుతుంది. కాదురా మీరందరూ ఎక్కడ పోయారు? కాదు సరిత నువ్వు ఇప్పటిదాకా చెల్లెని తీసుకొస్తా, నువ్వు ఇట్లా అక్కడనే పోయినావు, ఎక్కడ పోయింది చెల్లె బావ, ఎక్కడ పోయిర్రు, ఎక్కడ పోయిరయ్యా నువ్వు నీ మడతలు? ఓయమ్మో వీళ్ళని తీసుకొస్తాను పోయినా తల్లి. ఈ ఇంటి బయట కూర్చురేమో అనుకుంటే ఫస్ట్ ముందుగా సోఫాలకు వచ్చిన, ఈ సోఫాలకి ఇట్లా కూర్చొని మాట్లాడుకుంటారేమో అనుకున్నా, లేరు. ఇక అట్లానే బయట వరండాలో చూసిన ఆడలేరు. ఇక పోతుంటే పోతుంటే ఎందుకో నేను అటెంకల పోతుంటే చెట్టు కాడ కూర్చొని మాట్లాడుకుంటుర్రే. కాదే, గట్ల నడి బజార్ల బావ మరదలు దీనికి పెళ్ళి అయినాక గట్ల మాట్లాడుకుంటే అందరు ఏమనుకుంటారు చెప్పే. ఇంత నన్ను ఆలోచన లేకుంటుందేమే. కాదు, పెళ్లి కాకముందు కంటే తెలివి లేదు అనుకోవచ్చు, పెళ్ళి అయినాక గిట్ల గసుంటి తెలియదా అని దీనికి. సరే ఇక వాళ్ళు ఏమనుకుంటారో కాదు, ముందు కదా దాని మొగడు వచ్చిండు పండుగకు. మరి ఆడు దాని కల్లారా చూసినాక ఏమనుకుంటాడు చెప్పు. అప్పుడు ఇయ్యరమయ్యరు ఉత్కడా, దీనికి ఇంత నన్న తెలివి ఉందా అని. ఇంట్లో పని చేయ నిమ్మలంగా అమ్మ దగ్గర చేతి కింద అదో ఇదో పని అందుకో వేజరా, ఆసరైనట్టుంటే దబదబ పని తీరితే గుడి కాడుకోవచ్చు అని నేనంటే ఇది మా పోయింది. ఇక బావ మరదలు ఒక దగ్గర కూర్చొని ఓ జోరుగా ముచ్చట చెప్పుంటారేమ్మా. అవునమ్మా, వాళ్ళకు ముచ్చట ఎట్లా పెంచుస్తుందో ఏమో గాని గంటలు గంటలు మాట్లాడుకుంటారు. మరి బావ మరదళ్ళు ఏం ముచ్చట ఉంటుందో ఏమో గాని. సరే దెబ్బ దెబ్బ తానం చేసుకొని పోదాం పరి బిడ్డ, గిట్లనే లేట్ చేస్తే లేట్ అయితేనే ఉంటది. ఇప్పుడు పోయి ఏం చేస్తామే, పోయిన వాళ్ళందరూ మళ్ళీ ఉల్టా మళ్ళీ వస్తారు కానీ ఏమొద్దు, మళ్ళీ వచ్చేసరి పోదాం కానీ. ఇక జరంత పూరీలు చేసినామేమో, జరంత ఏ ఆకలి అవుతుంది కానీ. సరే పండుగ పూట తానం గిట్లా చేసుకుంది. సరే గుడి కంటే వద్దంటున్నావు, ఇక ఎండ పూట అయిందేమో ఎండకేం పోతారు అనుకోవచ్చు కానీ కాదు బిడ్డ, తింటందుకు తానం చేసుకొని తింటే కదా పండుగ పూట. నాకేమనంటే ఇక మీరు ఇక ఇప్పుడు గిట్లా మా అమ్మ మమ్మల్ని తిడుతుందని సీరియస్ కాగలరు కానీ గట్ల వేయొద్దు మమ్మీ. పండుగ పూట స్నానం చేసుకొని తింటే నిమ్మలంగా ఉంటది, దేనికి నిమ్మలంగా ఉంటది, మనకి నిమ్మలంగా ఉంటది. అట్లా తెలివి తప్పిన పనులు ఎందుకు చేస్తావు బిడ్డ, నాకు అర్థం కాదు. అక్క అనేది కరెక్టే, నీ మీద కోపం అవుతుంది అక్క అంటే ఊకనే అవుతుందా? గిసొంటి శాతాలు తెలివి తప్పిన శాతాలు తీస్తావని అక్క కోపం వస్తుంది నీ మీద. ఓ తానం చేసుకొని రాపో తిందువు గాని. సరే తీయపోయి చేసుకొని వస్తా. నీకు అక్కకైతే పానం అంతా నా మీదనే ఉంటది, నాకు అర్థం కాదు ఎందుకు గిట్లా చేస్తారే మీరు. సరే స్నానం చేసుకొని వస్తా తీయి. సరే అమ్మా, చెల్లె చేసుకొని వస్తుందంట, నువ్వు బయట బాత్రూంలో చేయిపో. ఈ అల్లుని ఇట్లా ఏమన్నా బయట గచ్చులో చేస్తాడేమో. ఈ కొత్త లుంగీలు నాయనవి బాగానే ఉన్నాయి, రెండు మూడు తెచ్చుకుండు. అందులో మంచి కొత్త లుంగి ఏదైనా పొడుగు నుంచి అల్లునికి ఇచ్చి చేసుకోమని పో అమ్మా. సరే తీయ చేసుకుంటాం కానీ నువ్వు అప్పుడే చేసుకున్నావు కాదు. సరే సరే అన్ని తయారు పెట్టుకో, తిందాము స్నానం చేసుకున్నాక. సరే దబ్బుండ్రర్రి, మీ అయ్యి ఎక్కడ పోయిండో ఏమో, ఎక్కడ పోతే అక్కడనే పోతాడు ఈ మంచి పండుగ పూట. అరే నిమ్మలంగా తానం చేసుకొని ఇంత పిల్లలతో అందరితో కలిసి తిందాము, అల్లుళ్ళు చెరు అని ఇంత నన్ను చింతలేదమ్మా, ఎక్కడ పోయిండో మీ అయ్యా. అరే అవును కానీ మర్చిపోయినా, కాదమ్మా మీ మరిది ఎక్కడ పోయిండు? ఓయేమో ఏమో ఆయన గురించి ఏమన్నా తప్పే బిడ్డ. కాదు పొద్దుగాలు వచ్చిర్రు, ఎక్కడ పోయిండు ఏం కథ పత్తలేడు. చాయ్ తాగయ్యా అంటే వద్దు వద్దత్తమ్మ నేను చాయ్ బంద్ చేసిన అన్నాడు. మా పోయిందమ్మా, ఎక్కడ పోయిండు ఏం కథను. కాదు సడ్డకులు ఇద్దరు కలిసి ఇంతసేపు నిమ్మలంగా కూర్చొని మాట్లాడుకొని ఇక తింటారో తాగుతారో వాళ్ళ ఇష్టము. మంచి నిమ్మలంగా పండుగకు వచ్చినప్పుడు అత్తగారి ఇంట్లో కలిసిమెలిసి ఉండరా అమ్మాయి ఎక్కడ పోయిండు ఏమైనా అంటే కష్టం ఈ మనిషిని. ఈ ఆయన గురించి తిట్టినా మీ చెల్లె నా మీదనే ఫీల్ అవుతుంది తల్లి, అందుకే ఆమె ముందే ఏమనలేదు. ఏమన్నా కష్టమే మీ చెల్లెను కయ్యా కయ్యా మొత్తుకుంటుంది. పెళ్లి కాకముందు కంటే పాపం పోని ఏం తెలియదు ఆమెకు అనుకున్నా గాని పెళ్ళైనాక ఇట్లా గట్నే కయ్యా కయ్యా మొత్తుకుంటుంది సరిత. నాకేం అర్థమైతలే చెల్లె గురించి. కాదు కనిపించిందా అల్లుడు మీ తమ్ముడు అటెంకా కనిపించిండు?
ఏమన్నా బయట?
ఏడత్తమ్మా, ఏడ కనిపించలేదు. ఇక పొద్దుగల్లా ఎవరో వాళ్ళ ఆడవిల్ల బిడ్డనో ఎవరు ఉంటారంటే ఈ ఊర్లో, ఇక ఆమె దగ్గరకు పోయిండేమో మరి. ఆడగిట్ల తిని తాగా ఆడనే వండుకుండో ఏమో, మెల్లగా వస్తాడు తీయి. ఇక ఆయనతో అంత మాట్లాడి ఇక నాకు అంత ఏం లేదు అత్తమ్మా. ఇక ఒక మాట అంటే 10 మాటలు గొప్ప చెప్పుకుంటాడు. ఓ అంత సంపాదించిన ఇంత సంపాదించిన అది చేసిన ఇది చేసిన ఇక ఎవ్వరు చేయనట్టే మాట్లాడతాడు అత్తమ్మ. అందుకే నాకు ఆయనతోని ఎక్కువ మాట్లాడబుద్ధి కాదు, ఎంత ఉండాలో అంతనే ఉంటా. ఇక ఏమన్నా నా మరదలని ఎట్లెట్లుంది సంసారం అని ఇక గీమతో అన్ని నడుచుకుంటా గంతే.
సరే సరే అయ్యా, జల్ది తానం చేసుకోరు తిందురు గాని. అగ చూడు, మీ వల్ల ఇయ్యాల పండుగ పూట గుడికి పోకుండా అయినాము. ఇక మీరు ఎక్కడ పోయిరో ఏం కథనా అని మీ గురించి ఎత్తుకుడే సరిపోయింది నాకు. ఆవు గాని మా చెల్లెతో ఏం పని నీకు మాట్లాడతానికి? అంతగానో ముచ్చట ఏముంటది? ఒకటి గుసగుసలు మాట్లాడుకుంటారు, నాకు కోపం వస్తుంది. కాదు ఇక దాన్ని ఏమనంటే ఫీల్ అయ్యి అలిగిపోతుంది, ఏడుస్తుంది, ఇక లొల్లి పెట్టుకుంటుంది నేను సప్పుడు చేస్తలేను, దాన్ని ఏమంటలేను ఎక్కువ తక్కువ. కానీ నీకన్నా సిగ్గు అనిపిస్తలేదా? పెళ్ళి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, దానికి మొన్న మొన్న పెళ్ళయింది, దాని మొగడు ఏమనుకుంటాడో ఏం కథనో, ఇక మంచి సంసారం మంచిగా ఉండాలి అని ఇంత నన్ను చింత లేకుండా ఏమైనా దాంతో మాట్లాడతావు. ఏడ పడితే ఆడ కూర్చొని మాట్లాడుకుంటున్నావు. నేను నిన్న సంధి చూస్తున్నా, నీకేం అనిపిస్తలేదా? ఎందుకు మాట్లాడుతున్నావు? దాని మీద అంతగానం ప్రేమ ఎక్కువైతుందా నీకు?
అరే మాట్లాడితే ఏమైతుంది, ప్రేమ దోమున్నా అది ఇంకా. ఏ నా పెళ్ళం చెల్లె కదా, ఇక మాట్లాడతా ఎట్లెట్లుందో సంసారముగా తాగుబోతోనికి ఇచ్చిర్రు, మరి మంచిగా ఉందా అనే మీ అత్త మీ మామ అందరు మంచిగా చూసుకుంటురా అని ఇక అదే ముచ్చట్లు మాట్లాడితేనే నాకు దానికి అంతగానో ముచ్చట ఏముంటది? నువ్వు గట్లా మాట్లాడుతావు, గట్లా అపార్థం చేసుకోకే నువ్వు.
మరి గట్ల ఎవ్వరు లేని దగ్గర పోయి మాట్లాడుకుంటే అపార్థం చేసుకోకుంటే ఏం చేస్తారు? కాదు, మీరు ఇంట్లో కూర్చొని మాట్లాడుకోరు, ఈ సోఫా మీద పీట మీద కూర్చొని మాట్లాడుకోరు, ఎవరేమంటారు? మా నాయన ఏమనడు, మా అమ్మ ఏమనదు, ఎవ్వరం ఏమనము. నిమ్మలంగా రే బాబా మరదలు మాట్లాడుకుంటున్నట్టు నిమ్మలంగా మాట్లాడుకుంది అని ఇష్టపెడతాం. కానీ నువ్వు బాజార్లో పోయి అందరు ముందుగా చెట్టు కింద మాట్లాడుకుంటే వాళ్ళు ఎవరైనా చూసి ఎంత గలీజు ఉంటే చెప్పు. మా పొరికి మొన్ననే పెళ్ళయింది, అలా బాగుతుంది చూడు, పక్క పక్క నవ్వుతుంది, ఎట్లా మాట్లాడుకుంటుంది, ఓయమ్మ ఏం మనిషిని గలీజు అనుకోరా చెప్పు మా చెల్లె గురించి. ఇక అట్లా ఆలోచించి మాట్లాడినా తప్పేనయ్యా, అది సీరియస్ అవుతుంది, నువ్వు సీరియస్ అవుతున్నావు, మంచిగా చెప్పినా కష్టమే మీకైతే.
ఏమో పోవే, ఇక నీతోని ఎట్లా చెప్పినా కష్టం కానీ ఇంత దానికి ఇక అంత డబల్ మీనింగ్ తీసుకొని గట్ల డౌట్ పడుతున్నావు, నాకేం అర్థమైతలేదు. సరే తీయే.
సరే లేదు గిరే లేదు కానీ మళ్ళా మాట్లాడినట్టు మీ ఇద్దరు ఒక దగ్గర నిలబడ్డట్టు నేను చూడాలి కానీ మంచి మర్యాద ఉండదు. ఏం మూసుకొని ఉంటేనే మంచిది, లేకపోతే చూడు ఎట్లా చేయాలనో అట్లనే చేస్తా నీ కథ.
కాదు, నీకు ఇంత నన్ను సిగ్గు శరం ఏం అనిపిస్తలేదా? ఇక మాకు పిల్లలు కాలేదు, ఇక నా మరదలు ఏమనంటే ఇట్లా తప్పుగా అర్థం చేసుకుంటది. ఇక ఆయనకు పిల్లలు కాలేదు, మా అక్కని చేసుకుంటా అని నా ఎమ్మటి పడుతున్నాను, అట్లా తప్పుగా అర్థం చేసుకోదా చెప్పు మా చెల్లె. ఇంత నన్ను ఆలోచన లేకుండా అట్లా మాట్లాడతావు దాంతోని. ఇగో మంచి మర్యాద ఉండే చెప్తున్నా, మళ్ళీ మాట్లాడకు దాంతోని. ఇక మరదలు అంటే రెండు మూడు మాటలు మాట్లాడి ఇక నిమ్మలంగా ఉండాలి కానీ ఒకటి పని పక్కకు కూర్చొని కయ్యా కయ్యా ముత్తుకుంటానికి ఏముంది అయ్యా దాంతోని. ఇక ఇప్పుడే చెప్తున్నా, సీరియస్గా చెప్తున్నా, మళ్ళీ సరి కనిపించాలి కానీ మంచి మర్యాద ఉండదు చూడు. ఇదేనా మన వీడియో కంటిన్యూషన్ పార్ట్ కావాలని కింద కామెంట్ చేయరి. పార్ట్ 1 తీసుకొచ్చినాము, అది పార్ట్ 2 కంటిన్యూషన్ తీస్తారండి అని మనల్ని చాలా మంది కామెంట్ చేశారు కాబట్టి ఇది పార్ట్ 2 వీడియో తీసుకొచ్చినాము. ఈ కంటిన్యూషన్ పార్ట్ 3 పార్ట్ 4 కావాలన్న కింద కామెంట్ చేయరి, లేకపోతే కొత్త కంటెంట్ తీసుకురావాలి అన్నోళ్ళు కూడా కింద కామెంట్ చేస్తే మేము మీకోసం తీసుకొస్తాము. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయరి, షేర్ చేయరి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయరి, మర్చిపోకండి. తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఏమవుతుందంటే మన వీడియో ఇంకా 10 మందికి పోయి అప్పుడు మన ఛానల్ అనేది ఈజీగా గ్రో అవుతుంది కాబట్టి ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయరి, సరేనా? రేపు మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి స్వీట్ భాష. బాయ్ బాయ్ అందరికి, మళ్ళీ కలుస్తాం.